Manasa T V news కి స్వాగతం. చిలకలగూడ greater Hyderabad municipal corporation G H M C చిలకలగూడ పార్క్ వాకర్స్ అసోసియేషన్ బోర్డు తీసేయాలని కుట్ర పొందుతున్నారు అని ప్రెసిడెంట్ మారేపల్లి రవి జరుగుతున్న కుట్రల మీద మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నిర్వహణ ఒప్పందాన్ని ఉపసంహరించుకోవాలని అకస్మాత్తుగా నిర్ణయించింది అని మారేపల్లి రవి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్కును పార్క్ వర్కర్స్ అసోసియేషన్ సిపిడబ్ల్యూఏ కొన్ని సంవత్సరాలుగా జాగ్రత్తగా నిర్వహిస్తుంది. పార్కు అభివృద్ధికి మా అద్భుతమైన సహకారాలు ఎన్నో చేశామన్నారు. ఉన్నప్పటికీ జీహెచ్ఎంసీ అధికారులు రాజకీయ ఒత్తిళ్ల కారణంగా మా ఒప్పందాన్ని చెల్లనిదని చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. ఒప్పందం ప్రకారం ఒప్పందాన్ని రద్దు చేయడానికి మూడు నెలలు ముందస్తు నోటీసులు అవసరం. ఇది జీహెచ్ఎంసీ అందించలేదు అన్నారు.
పార్క్ తీసేసుకోవాలి. నా పేరు రవి, చిలకలగూడ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్. మేము గత ఏడాది ఈ జిహెచ్ఎంసీ నుంచి ఈ ఒక పార్క్ మెయింటెనెన్స్ కోసం మేము సబ్మిట్ చేసినాం. మాకు అగ్రిమెంట్ కాపీ ఇచ్చిర్రు, అంతా చేసిర్రు, అంతా డెవలప్మెంట్ కూడా అవుతుంది, చాలా డెవలప్మెంట్ అవుతుంది, అయితలేదని కాదు. మొత్తం నేను ఈ పార్క్ కోసం దగ్గర దగ్గర అరవై లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేయించిన. ఇక్కడ కొందరు ఉన్న వాళ్ళు ఇక్కడ మా మా నా మీద కక్ష పట్టి మొత్తం ఇది చేస్తున్నారు. ఏదంటే నన్ను క్యాన్సిల్ చేసి నన్ను ఇబ్బంది పెట్టి ఇది చేస్తున్నారు. కానీ నా నా ఒక బోర్డుని జరపాలని ఇంత ఇంత ఇది చేస్తున్నారు అంటే అంత ఇది చేస్తున్నారు. కొందరు ఉన్నారు గార్డెన్లో వచ్చిన వాళ్ళు, అక్కడ సాయిబాబా వాళ్ళ మనుషులు వాళ్ళందరూ కలిసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే నన్ను క్యాన్సిల్ చేసి వాళ్ళ పేరు పెట్టుకోవాలని చూస్తున్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు. ఇంకోటి ఏంటంటే నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, లేవని కాదు, ప్రతి ఒక్కటి ఉన్నది. మేయర్ గారికి సబ్మిట్ చేసిన, పజ్జన్న గారిది, ఎమ్మెల్యే పజ్జన్న గారిది లెటర్, పజ్జన్న గారు ఒకటే అన్నారు, మెయింటెనెన్స్ మళ్ళీ వీళ్ళకే వేయండి, ఎందుకంటే వీళ్ళది మంచి పార్క్ మెయింటెనెన్స్ కరెక్ట్ ఉన్నది అని అన్నారు. ఇంతే నా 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 యొక్క కోరిక ఏంటంటే ఈ యొక్క పార్క్ మంచి పచ్చదనం ఎంత ఉంటే అంత మంచిదని నా యొక్క కోరిక, వేరేది ఏం లేదు. ఈ ఇక్కడ ఉన్న వాళ్ళ కాలనీ వాళ్ళు అందరూ ఉన్న వాళ్ళు కూడా నాకే సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు చేస్తారని కాదు. ఒక్కసారి చూడండి, గార్డెన్ పేరు కూడా పచ్చదనంగానే ఉన్నది. లాస్ట్ ఇయర్ మొత్తం ఎంత మంచిగా నేను తయారు చేసి నాగులూరి నరసింహ వెల్ఫేర్ అసోసియేషన్ తీసేసి ఈ యొక్క చిలకలగూడ పార్క్ పేరు పెట్టిన నేను. కాలనీ వాళ్ళు కూడా అందరు నాకు సపోర్ట్ చేశారు. ఈ యొక్క ధన్య నాకు నాకు సపోర్ట్ చేయాలని నా యొక్క కోరిక. మే మేయర్ గారు ఇంకా ప ఎమ్మెల్యే పద్మారావు గారు ఈ యొక్క దీన్ని మళ్ళీ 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 నాకే ఇవ్వాలని కోరుకుంటున్నా నేను. దయచేసి ఏమిటి చూడండి, అగ్రిమెంట్ కాపీ చూడండి. ఇది ఒక నా నేనంతా నేను చేసుకోలేదు, డైరెక్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళే ఇచ్చారు మాకు ఈ యొక్క. చూడండి మెమోరాండం. ఇంకోటి పజ్జన్న గారి లెటర్ కూడా నేను చూపెడతాను. నేను పజ్జన్న గారిది కూడా లెటర్ ఉన్నది, మళ్ళీ చేసుకోమని పజ్జన్న గారే ఇచ్చారు నాకు. ఎంత మంచి పార్కుని మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు, మళ్ళీ ఖరాబ్ చేస్తాను చూస్తున్నారు అందరు కలిసి.